నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు అలాగే జ్యోతిష్య పండితులు muralidhara sherma గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
యాత్రలు ఎలా జరిగినాయి?
బాగుంది,
అద్భుతంగా జరిగినాయి. గురుగారు, మనకి చాలా మందికి నాగదోషం ఉంటుందంటారు, అలాగే భూత ప్రేత పిశాచాలు కళ్ళల్లో బాగా వేధిస్తున్నాయి అని అంటూ ఉంటారు.
అవును
మరి ఈ రెండిటి వల్ల కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు అని అన్నప్పుడు మీరు ఒక చక్కటి పరిష్కారం ఉంది అని చెప్పేసి అన్నారు. అది నేను కూడా కొత్తగా విన్నాను మీ దగ్గర ఏదో ఆ దాని గురించి.
చెప్తా. తేలు కొండి అని అంటారు, ఆ గద్దముక్కు అని అంటారు దాన్ని.
తేలుకొండి,
అదేవిధంగా ఇంకొకటి మన లైక్ గరుడ వేరు లైక్ అని చెప్పి దానికి మూడు రకాలుగా ఉన్నది.
గరుడ వేరు అనేదో అన్నారు మీరు. అవునవును. ఉమ్,
సరే, ఏది ఏమైనప్పటికీ కూడా ముందుగా ఈ శాకిని డాకిని అదేవిధంగా ప్రేత మనకు మన జాతకంలో ఉన్నవా లేవా అని కానీ, మన ఇంట్లో దుష్టశక్తులు ఉన్నవా లేవా అని కానీ, మన ఒంట్లో ఏమైనా ప్రేతకళ ఏర్పడము ఎలా ఏర్పడుతుంది ప్రేతకళ అనేటువంటిది జాతకరీత్యా అంటే, ఎవరికైతే ఒక లక్ష రూపాయలు మనం ఇస్తామో అది ఒక గంటలో ఖర్చు అయిపోవడం, ఎవరి అకౌంట్లో అయితే డబ్బులు వేస్తామో అవి ఈఎంఐల రూపకంగా ఏదో ఒక రూపకంగా ఇమ్మీడియట్గా కట్ అయిపోవడం, జీరో, చూస్తుండగానే ఎగిరిపోతాయి డబ్బులు.
ఉమ్, ఉమ్,
మనం ఎంత వెయ్యి బురదలో వేసిన పన్నీరులాగా అయిపోతూ ఉంటుంది. ఇలాంటి సమస్యలు కావచ్చును. అదేవిధంగా వివాహము జరిగిన తర్వాత భార్యాభర్తలలో కొంతమేర అన్యోన్యత లోపించేటువంటి పరిస్థితులు కావచ్చును. ఇంకా మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అంటే, మంచిగా హ్యాపీగా ఉండేటువంటి పిల్లలు కానీ ఇంట్లో మనుషులు కానీ హఠాత్తుగా హెల్త్ ప్రాబ్లమ్స్ రావడము, మూడీగా ఉండడము, రూమ్లో నుండి బయటికి రాకపోవడము, ఏదో చిరాకు చిరాకుగా ఉండడము, అన్నము కూడా సరిగ్గా తినకపోవడం, అక్కడ పెట్టేసేయండి నేను తింటా.
ఉమ్,
ఇప్పుడు నరసింహ సినిమాల మన రమ్యకృష్ణ గారు రూమ్లో ఉంటుంది, నేను బయటికి రాను, ఈగో నేను బయటికి రాలేను అనే విధంగా కొన్ని నెలలు కొన్ని నెలలే లోపల ఉంటుంది, సంవత్సరాలే.
ఉమ్.
గుర్తుందా?
అవును అవును.
నరసింహ సినిమాలో రజనీకాంత్ గారికి సంబంధించింది అది. అంటే ఆ విధంగా కొందరికి ఒక ప్రేత పీడ అనేటువంటిది జాతకంలో ఉంటుంది.
ఉమ్,
అలా ఉండేటువంటి వారికి మొన్న రీసెంట్గా ఒకరు కలవడం జరిగింది. వారు ఏమిటి అంటే పాపం మొన్న లాస్ట్ టెన్త్ ఎగ్జామ్స్ రాయలేదట పాప.
ఉమ్,
అంటే రూమ్లో నుండి రావడానికి కూడా ఆమెకు ఎందుకో ఇన్సెక్యూర్ అనిపించింది ఆ పాపకు. నేను రాను, నేను రాయను ఎగ్జామ్స్, నాకు అవసరం లేదు అనే విధంగా. పాపం తండ్రి బాధ తండ్రి గారు, ఎంత చదువుకొని ఈ ఎగ్జామ్స్ రాయకుంటే ఎట్లా, మళ్ళీ వన్ ఇయర్ ఖాళీగా ఉంటుందంటే నేను చెప్పా, బాబు వన్ ఇయర్ మాత్రం పోతుంది అంతే, ఒకవేళ ఆమెకి ఇంకేమైనా ఎఫెక్ట్ అయితే ఏం చేస్తావు,
ఉమ్,
టైం బాగాలేదు, మీరు అది అర్థం చేసుకోండి. టైం బాగాలేదు అన్నప్పుడు బాగుండదు, ఓపిక పట్టాలి అంతే.
హ్మ్.
కనుక వారికి అర్థమయ్యే విధంగా ఓపిక పట్టండి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత ఒక చెప్పా, సిక్స్ మంత్స్లో తప్పకుండా రికవరీ అవుతుందని చెప్పి చెప్పా. వారికి ఇవే ఈ తేలుకొండ రిలేటెడ్ ఇవ్వడం జరిగింది మంత్రించి.
హ్మ్.
తప్పకుండా రికవరీ అయింది, ఇప్పుడు ఇయర్ ఎగ్జామ్స్ రాస్తాను అని చెప్పి అనడం చాలా సంతోషం అని చెప్పి అన్నారు వారు. సో ఏదేమైనప్పటికీ కూడా ఈ తేలుకొండి అనేటువంటిది ఇది అంటే కొన్ని కొన్ని పల్లెటూర్లలో తేలుకొండి అని పిలుస్తారు, సిటీలలో గరుడ వేరు అంటారు, కొన్ని కొన్ని ప్రాంతాలలో మనకు గద్దముక్కు వేరులు అని చెప్పి అంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు చూస్తుంటే మనకు వీడియో ఆల్రెడీ మనం మనం లైవ్లో ఒక అఘోరా వద్ద మనం సేకరించాము.
హ్మ్.
వారి వద్దనే మనము చూస్తూ ఉన్నారు. ఇప్పుడు వీరు చూస్తున్నటువంటి వీడియో కూడా అందులో ప్లే అవుతున్నది.
హ్మ్.
సో బయట దొరికేటివి చాలా తక్కువ.
అవును.
ఒకవేళ వారికి కావాలి అని అనుకుంటే అది చాలా కొంచెం ఇబ్బందికరంగానే తెప్పించేటువంటి పరిస్థితి ఉంటుంది.
అవును.
అయితే దీన్ని తీసుకునేటువంటి వారు తీసుకున్నాక నలభై మూడు రోజులు కూడా సింధూరార్చన చేయాలి. దీన్ని సింధూరంలో పెట్టాలి.
హ్మ్.
కాస్త సింధూరంలో పెట్టి ఆంజనేయ స్వామికి సంబంధించినటువంటి మనకు హనుమాన్ చాలీసా చదివినా పర్వాలేదు, లేదా ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్ ఈ మంత్రాన్ని రోజుకు నూట ఎనిమిది సార్లు చదువుకున్నా పర్వాలేదు.
హ్మ్. హ్మ్.
ఇది చదువుకున్న తర్వాత ఇంట్లో పూజా మందిరంలో పెట్టుకోవాలి. ఇది కానీ హతజోడి కానీ అంటారు, సియర్ సింగి, ఇవి విశేషమైనటువంటి ఫలితాలను, ధనపరమైనటువంటి ఇబ్బందులను, ఇంట్లో కొంత చెడు దృష్టి, చెడు వాతావరణం నుండి దూరం చేసేటువంటి పరిస్థితులు ఈ దీనికి ఉంటుంది.
హ్మ్.
కనుక ఒకవేళ మార్కెట్లో కానీ వీరికి ఎవరైనా మంచి తెచ్చిస్తా అంటే తీసుకోవచ్చును. తీసుకున్నాక ఆంజనేయ స్వామికి సంబంధించి హనుమాన్ చాలీసా ఖచ్చితంగా చదవాలి.
హ్మ్.
నలభై మూడు రోజులు చదివి మంత్రించి మంత్ర జలం దానికి చల్లిన తర్వాతనే అది ఒక పవర్ అనేటువంటి దానికి రావడం జరుగుతుంది.
హ్మ్.
మరి ఆ పవర్ వచ్చిన తర్వాత మీరు దాన్ని అప్పుడు మీకు ఏ అంటే మీ బెడ్రూమ్లో మీకు సరిగ్గా నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది అనుకుంటే అక్కడ పెట్టుకోవాలి, హాల్లో ఉంది అనుకుంటే హాల్లో పెట్టుకోవాలి, లేదా పూజా మందిరంలో పెట్టుకోవడం ద్వారా మీకు ఇంట్లోకి నెగిటివ్ ఇంపాక్ట్ అనేటువంటిది రాకుండా చక్కటి అద్భుతమైనటువంటి పాజిటివ్ వైబ్రేషన్ అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. ఓకే.
సో దాన్నే మనకు తేలుకొండి, ఈ యొక్క విష్ణు మన గరుడ వేరు, ఇలా రకరకాలుగా పిలిచేటువంటివి.
హ్మ్.
సో మోస్ట్ పవర్ఫుల్, చాలా మోస్ట్ పవర్ఫుల్.
హ్మ్. అవును. అదే. ఆ గురుగారు ఒకవేళ వాళ్ళకి మన వ్యూవర్స్‌కి ఎవరికైనా కావాలి అని అనుకుని ఎవరికైనా సమస్య ఉంటే అట్లా మీరేమైనా ప్రిపేర్ చేసి ఇస్తారా దాన్ని?
అది చూద్దాం, ఎందుకంటే అది ఒక ఒక ప్రదేశానికి వెళ్ళి మనము తీసుకొని రావాలి.
హ్మ్. హ్మ్.